శ్రీ గురుభ్యో నమః. భారతీయ సనాతన సంప్రదాయంలో కాలాన్ని యుగాలుగాను, యుగాలను పాదాలుగాను, పాదాలను శకాలుగాను, శకాలను సంవత్సరాలుగాను, సంవత్సరాలను 12 మాసాలుగాను విభజించడం జరిగింది. 12 మాసాలలో సూర్యుడు, చంద్రుడు, బృహస్పతుల గమనాన్ని అనుసరించి ఎన్నెన్నో పండుగలు, విశేష దినాలు, సంక్రమణాలు, పుష్కరాలు మొదలైనవి ఏర్పడతాయి. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన జన్మాష్టమి భక్తులందరికీ ఆనందదాయకమైంది. కలౌ కృష్ణం సాంగోపాంగం అన్నారు. అంటే కృష్ణతత్వం అనంతం, కృష్ణనామం పరమోత్కృష్టం, కృష్ణ పూజ సకల కలి సంతాపతోషణం, భవరోగాలకు దివ్య ఔషధం, ముక్తి సోపాన మార్గం. కృష్ణ శబ్దానికి అపరిమిత ఆనంద స్వరూపుడని అర్థం. అందరినీ ఆకర్షించేవాడు కనుక కృష్ణ అన్న పేరును పొందాడు వాసుదేవుడు. కృష్ణనామస్మరణతో సకల వ్యసనాలు తొలగిపోతాయని శ్రీకృష్ణ శతనామావళి చాటుతోంది. హరే రామ హరే కృష్ణ మంత్రం కలి సంతరణోపనిషత్తు బోధించినటువంటి అమోఘ మంత్రం. కలియుగంలో కృష్ణనామ స్మరణ శ్రేష్టమని శాస్త్రాలు చెప్తున్నాయి. కృష్ణ అని అంటే చాలు పిల్లను గ్రోవి నెమలిపించం గుర్తుకొస్తాయి. పిల్లలకు అత్యంత ఇష్టమైంది బాలకృష్ణుని ముగ్ధమోహన రూపం. కొట్టకమ్మా కొట్టకమ్మా, నీ బిడ్డలో బాలకృష్ణుని కాంచమమ్మా అంటూ పురందరదాసు తల్లులకు తత్వబోధన చేశారు. అంటే కృష్ణతత్వం భారతీయుల నర నరాల్లో ఎలా జీర్ణించుకుపోయిందో తెలుస్తుంది. ద్వాపర యుగంలో శ్రావణ బహుళ అష్టమి నాడు కంసుని చెరసాలలో జన్మించాడు శ్రీకృష్ణుడు. ప్రేమతత్వాన్ని, జ్ఞానబోధను ఏకకాలంలో చాటిన అవతారం శ్రీకృష్ణ అవతారం. చిటికెన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి సంకల్ప బలంతో అన్నీ సుసాధ్యమవుతాయని చాటి చెప్పాడు. లీలామానుష విగ్రహుడని కీర్తింపబడిన విశేష అవతారం శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు నిర్మల భక్తికి వశుడవుతాడని కుచేలుని కథ ద్వారా తెలుస్తుంది. ఎందరో భక్తులు శ్రీకృష్ణ తత్వాన్ని కీర్తనలుగా, గేయాలుగా, కావ్యాలుగా వ్రాసి తరించారు. భారతదేశంలో గల సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో కర్ణాటక రాష్ట్రంలో ఉడుపి ఒకటి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే క్షేత్రం దాని గురించి. ఉడుపి పూర్వం పేరు శివళ్ళి. పరశురామ క్షేత్రంగా పురాణాలు పేర్కొనే పశ్చిమ సముద్ర తీరంలో వెలసిన ఈ క్షేత్రం అత్యంత విశిష్టమైనది. ఈ క్షేత్రానికి గల పురాణ నామం రజతపీఠపురం. ఈ క్షేత్ర వివరాలు మనకి స్కాంద పురాణంలో రజతపీఠపుర మహత్యం అన్న పేరుతో వర్ణించబడింది.
పూర్వం రామభోజుడనే రాజు యజ్ఞం చేయడానికని భూమిని దున్నుతూ ఉండగా ఓ సర్పం నాగలి తగిలి మరణించింది. సర్పదోషం కలుగుతుందని దుఃఖిస్తున్న రామభోజుణ్ణి పరశురాముడు ఊరడించి నాలుగు దిక్కులా నాలుగు నాగప్రతిష్టలు చేయమని ఉపదేశించాడు. పరశురాముని ఆదేశానుసారంగా నాలుగు దిక్కుల నాలుగు వెండి పీఠాలను స్థాపించి వాటిపై నాగప్రతిష్టలను చేశాడు రామభోజుడు. ఆ విధంగా వెండి పీఠాలను కలిగిన స్థలమై రజతపీఠపురంగా ఖ్యాతికెక్కింది ఈ క్షేత్రం. అనంతరం పరశురాముడు అనంతేశ్వరుడు అన్న పేరుతో ఓ లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడని స్కాంద పురాణం వివరిస్తోంది. మరొక పురాణ కథనం ప్రకారం చంద్రుడు తపస్సు చేసిన స్థలంగా ఈ క్షేత్రం ప్రసిద్ధిని పొందింది. సంస్కృతంలో ఉడు అంటే నక్షత్రం అని అర్థం, పా అంటే పతి అని అర్థం. ఈ విధంగా నక్షత్రాలకు భర్త అయిన చంద్రుని పేరు మీదుగా ఉడుప అన్న నామధేయాన్ని పొందింది ఈ క్షేత్రం. కాలక్రమంలో ఇది ఉడుపిగాను ఒడిపిగాను కూడా పిలువబడుతోంది. మనకి ఇదే అర్థంతో వచ్చేటటువంటి ఒక నామం ఉంది, అందరికీ తెలిసినదే లలిత సహస్రంలో, తాటంక యుగళీభూత తపనోడుప మండల. తాటంక యుగళి ఆవిడ యొక్క చెవి కమ్మలుగా కలిగింది. ఏం వేటిని చెవి కమ్మలుగా కలిగింది? తపన ఉడుప. తపన అంటే సూర్యుడు, ఉడుప అంటే చంద్రుడు. అంటే సూర్యచంద్రులను చెవి కమ్మలుగా కలిగినటువంటి తల్లి అని తాటంక యుగళీభూత తపనోడుప మండల అంటే ఉడుప అంటే చంద్రుడు అని. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఉడుపి క్షేత్రం ఎన్నో దేవాలయాలకు పెట్టింది పేరు. వీటిలో ముఖ్యమైనది శ్రీకృష్ణ మఠం. ఉడుపిలో ఉన్న కృష్ణ విగ్రహం విశ్వకర్మ చేత రుక్మిణీదేవి నిర్మింపజేసిందనే పురాణ కథనం కూడా ఉంది. ద్వాపర యుగాంతంలో ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయినప్పుడు ఈ విగ్రహం కూడా సముద్ర గర్భంలో చేరింది. ఆ తర్వాత 800 ఏళ్ల క్రితం ద్వైత వేదాంత ప్రవర్తకులైన శ్రీ మధ్వాచార్యులకు ఒక సముద్ర వ్యాపారి ద్వారా దొరికింది. ఒకనాడు మధ్వాచార్యుల వారు ఉడుపికి సమీపంలో గల మల్పే అన్న ప్రాంతంలో సముద్ర తీరంలో ధ్యాన తత్పరులై ఉండగా ఉన్నట్టుండి ఆర్తనాదాలు వినిపించాయి. వారి కళ్ళు తెరిచి చూడగా తుఫాను తాకిడికి సముద్రంలో మునిగిపోతున్నటువంటి ఓ నౌక కనిపించింది. ముఖ్య వాయువు అవతారమైనటువంటి మధ్వాచార్యులు ఆయన తమ అంగవస్త్రాన్ని గాలిలోకి తిప్పి తుఫాను గాలిని నియంత్రించారు, దాన్ని ఆపారన్నమాట. బ్రతికి బయటపడిన నౌకలోని వర్తకులు తమ వద్ద ఉన్నటువంటి రత్నాలను ఆయనకి సమర్పించబోయారు. వాటిని ఆయన నిరాకరించారు. నిరాకరించినటువంటి మధ్వాచార్యులు నౌకను సమతౌల్యంలో ఉంచడానికి వాడుతూ ఉన్నటువంటి రెండు పెద్ద మట్టి ముద్దలను తీసుకున్నారు. ఆ ముద్దలు గోపీచందనంగా పిలువబడే చందనపు ముద్దలు.
సరే, సముద్ర తీరం నుండి ఆ చందనపు ముద్దలతో బయలుదేరిన మధ్వాచార్యులు చేతి నుండి ఒక ముద్ద జారి కింద పడి అందులో నుంచి, ఆ ముద్దలో నుంచి బలరాముని విగ్రహం బయటపడింది. అది పడిన స్థలం వడబాండేశ్వరంగా ప్రసిద్ధికెక్కింది. మధ్వాచార్యుల వారు బలరాముణ్ణి అక్కడే ప్రతిష్ఠించారు. మిగిలిన ఇంకొక చందనపు గడ్డను తీసుకుని ద్వాదశ స్తోత్రం అనే దివ్యస్థుతిని ఆసువుగా పఠిస్తూ ఉడుపుకి తీసుకువచ్చారు. అక్కడ గల మధ్య సరోవరం జిల్లాలో ఆ చందనపు ముద్దను ముంచగానే అందులో నుంచి కృష్ణ ప్రతిమ దర్శనమిచ్చింది. ఈ విగ్రహమే నేడు కృష్ణా మందిరంలో, శ్రీకృష్ణ మందిరంలో అర్చామూర్తిగా పూజలు అందుకుంటోంది. ఈ విధంగా శ్రీ మధ్వాచార్యుల వారు ద్వాపర యుగంలో రుక్మిణీదేవి పూజితమైన కృష్ణ విగ్రహాన్ని ఉడుపిలో పునఃప్రతిష్ఠించారు. ఒక చేత కవ్వాన్ని, మరొక చేత కవ్వపు తాడును పట్టుకుని కనిపించే ఆ బాలకృష్ణుని రూపాన్ని భక్తులు ఉడుపి కృష్ణ మందిరంలో దర్శిస్తారు. అంటే దీని అర్థం ఏంటంటే, సంసారం అనే సాగరాన్ని మదించి మోక్షం అనే వెన్నను అందిస్తాను అని చెప్పడమే ఈ ప్రతిమా భంగిమలోనే అంతరార్థం. ఇక్కడ స్వామివారిని 9 రంధ్రాలు ఉన్న కిటికీ నుండే దర్శించాలి. దీనిని నవగ్రహ కిండి అని పిలుస్తారు. ఇలా నవగ్రహ కిటికీ నుండి సకల గ్రహ బలుడైనటువంటి శ్రీకృష్ణుని దర్శించడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. 13వ శతాబ్దంలో మధ్వాచార్యులు వారు స్థాపించిన నాటి నుండి 16వ శతాబ్దం వరకు కూడా భక్తులు స్వామివారిని నేరుగానే దర్శించేవారు. ఎక్కడి నుంచి 13వ శతాబ్దంలో మధ్వాచార్యులు వారు స్థాపించినప్పటి నుండి 16వ శతాబ్దం వరకు భక్తులు స్వామిని నేరుగానే దర్శించేవారు. ఆ తర్వాత నుంచి కిటికీలోంచి చూడడం మొదలుపెట్టారు. ఎలా అది? శ్రీకృష్ణదేవరాయల వారు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలంలో బంకాపురం అనే ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి కనకనాయకుడు భగవత్ ప్రేరణానుసారం కనకదాసుగా మారి చెన్న ఆదికేశవ అన్న అంకితనామంతో కీర్తనలు రాస్తూ భక్తి ఉద్యమకారుడై తిరిగేవాడు. కురుబ కులానికి చెందిన ఈ కనకదాసుకు ఉడిపిలో ఆలయ ప్రవేశాన్ని నిరాకరించడం జరిగింది. అంతేకాదు, అతన్ని ఆలయం వెనక భాగంలో బంధించి హింసించడం కూడా జరిగింది. అప్పుడు బాగిలను తేరేదు సేవయను కొడో హరియే అన్న కీర్తనను ఆసువుగా ఆలపించాడు కనకదాసు. భక్తుని ఆర్తికి కరిగిపోయిన కృష్ణస్వామి వెనక్కి తిరిగాడు. అప్పుడు కనకదాసుకు దర్శన భాగ్యం కలగడానికి ఆలయం వెనక గోడకు రంధ్రం ఏర్పడింది. దీనినే ఇప్పుడు కనకకిండి అనగా కనకదాసు కిటికీగా పిలుస్తున్నారు. ఆలయం వెలుపలి భాగంలో గల ఈ కిటికీ సమీపంలోనే కనకదాసును బంధించినటువంటి స్థలం ఉంది. ఇక్కడే కనక మండపాన్ని కూడా నిర్మించడం జరిగింది తర్వాతి కాలంలో.
ఈ క్షేత్రం ఉడిపి కదా, ఇది ఉడిపి కాదు ఉడుపి అని రాయాలన్నమాట. ఉడు అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా నక్షత్రం, పి అంటే నక్షత్రానికి పతి అంటే చంద్రుడు అని, ఉడుపి. ఉడుపి వంట లేక భోజనం, దీని మూలం ఉడుపిలో ఉన్న కృష్ణ దేవాలయంలో అష్టమఠాల్లో ఉంది. ఉడుపి శ్రీ మధ్వాచార్యులు జన్మించినటువంటి ఊరు. ఇది ద్వైత సాంప్రదాయం ముఖ్య కేంద్రం. ఇక్కడ భోజనానికి విశేష స్థానం ఉంది. సాత్విక పద్ధతిలో చేయాలి. శాకాహారం భోజనం మాత్రమే చేయాలి. ఉల్లిపాయలు వెల్లుల్లి కూడా ఉపయోగించకూడదు. కృష్ణ మఠంకు చాలా చాలా మంది భక్తులు వస్తారు. వాళ్ళు అందరికీ ప్రసాదం రూపంలో భోజనం ప్రతిరోజు పెడతారు. అంతమందికి భోజనం ఇవ్వాలి. అందుకే చాలామంది వంట చేసే బ్రాహ్మణులు ఉండేవారు. ఉడుపిలో చాలామంది బ్రాహ్మణులకు వంట చేసే విషయంలో ప్రావీణ్యత లభించింది. ఆ తర్వాత శ్రీకృష్ణ మందిరం నలువైపులా గల మార్గాన్ని రథవీధి అంటారు. తిరుమలలోని మాడవీధుల్లాగానే ఉడుపి రథవీధులు కూడా అనేక మఠాలతో నిండి ఉంటాయి. వీటిలో ప్రధానమైనవి అష్టమఠాలు. శ్రీకృష్ణ దేవాలయ నిర్వహణకై 8 మఠాలు స్థాపించారు మధ్వాచార్యులు. వీటినే అష్టమఠాలుగా పిలుస్తారు. ఒక్కొక్క మఠం 2 నెలల పాటు కృష్ణ పూజ చేయాలనే నిబంధనను విధించారు మధ్వాచార్యులు. అంటే ఒక మఠం కనుక పూజలు నిర్వహిస్తూ ఉంటే మిగిలిన 7 మఠాలు ధర్మ ప్రచారం చేయాలని నిర్దేశించారు మధ్వాచార్యులు. ఆ 2 నెలల పూజా నియమాన్ని 16వ శతాబ్దంలో వాదిరాజ తీర్థులు అన్న ఆయన మధ్వాచార్యుల యొక్క అనుమతి మేరకు 2 ఏళ్లకు మార్చారు. అంటే 2 నెలలు చేసేది 2 ఏళ్లకు, అంటే ఒక్కొక్క మఠం 2 ఏళ్లకు ఒకసారి చేస్తూ ఉంటారు. ఈ మఠం అయిపోగానే రెండోది, రెండోది అవగానే మూడోది, అలాగనమాట 2 ఏళ్లకు మార్చారు. అష్టమఠాలలో ఒకటైన సోదే మఠానికి చెందిన వాదిరాజ తీర్థులు ఏర్పరిచిన నూతన నియమం ప్రకారం 2 ఏళ్లకు ఒక మఠం చొప్పున కృష్ణ పూజ నిర్వహిస్తూ వస్తున్నారు. దీనినే పర్యాయ పూజ అని పిలుస్తారు. అంటే ఈ పర్యాయం ఎవరు అంటే ఈసారి ఎవరు అన్నట్టుగా కదా, అలాగ దీన్నే పర్యాయ పూజ అని పిలుస్తారు. సంక్రాంతి పండగ సమయంలో 2 ఏళ్లకు ఒక మారు జరిగే పర్యాయోత్సవం దక్షిణ కర్ణాటక ప్రాంతంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన ఆధ్యాత్మిక ఉత్సవంగా గుర్తింపును పొందింది. ఈ పర్యాయోత్సవం కృష్ణాష్టమి ఉత్సవాలప్పుడు ఇతర పండుగ రోజుల్లో శ్రీకృష్ణుని వివిధ అలంకారాల్లో సర్వాంగ సుందరంగా అలంకరిస్తారు. భక్తులు ఆయా అలంకారాలలో కనువిందు చేసే చిన్నారి కృష్ణుణ్ణి దర్శించి తరిస్తారు. ఆనందసాగరంలో ఓలలాడుతారు. నందనందనుడు, కందర్పజనకుడు, ఇందీవరశ్యాముడు అయిన ముకుందుణ్ణి మనసారా స్మరిస్తారు. భక్తి పారవస్యానురక్తులవుతారు.
ఆ తర్వాత ఉడిపి ఆలయం లోపల మధ్వ సరోవరం అన్న పవిత్ర పుష్కరిణి ఉంది. ఇందులో గంగా సన్నిధానం నెలకొని ఉంది కాబట్టి ఈ మధ్వ సరోవరంలో చేసే స్నానం గంగా స్నాన ఫలాన్ని అందిస్తుంది. ఈ సరస్సు నుండే ప్రతి నిత్యం కృష్ణ పూజకు జలాన్ని తీసుకువెళ్తారు. సరోవర మధ్య భాగంలో సుందరమైన మండపం ఉంది. ఇక్కడ కృష్ణునికి ఉత్సవాలను నిర్వహిస్తారు. తిరుమలలో జరిగినట్టే ఉడుపి కృష్ణునికి కూడా తెప్పోత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. శ్రీకృష్ణ మందిరానికి అత్యంత సమీపంలో కనక మండపం పక్కనే ప్రాచీనమైన అనంతేశ్వర మందిరం ఉంది. ఇందులో ఎత్తైన వేదిక మీద శ్రీ అనంతేశ్వర స్వామి వారు దీపాల వెలుగులో దివ్య కాంతులేనుతో దర్శనమిస్తారు. స్కాంద పురాణం మేరకు శ్రీమన్నారాయణుని ఆరవ అవతారమైన శ్రీ పరశురాముడే లింగాకారంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అనంతాసనం అని కూడా పిలువబడే ఈ దైవమే ఉడుపిలోని ప్రధాన దేవత. అధ్యాస్తే శేషశయనః స్నిగ్ధాం లింగశిలాం హరిహి అన్న శాస్త్రవచనం మేరకు నారాయణుడే లింగాకృతిలో ఇక్కడ వెలసి పూజలు అందుకుంటున్నాడు. ఆ తర్వాత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి మందిరం. ఈ ఆలయ గర్భగృహంలో సుందరమైన శివలింగం భక్తులకు దర్శనమిస్తుంది. చంద్రుడు తపస్సు చేసిన స్థలంలో చంద్రమౌళీశ్వరుడు కొలువై ఉండటం జరిగింది. ఉడుపిని దర్శించే భక్తులు ఈ చంద్రమౌళీశ్వరుని తప్పక దర్శిస్తారు. ద్వాపర యుగాంతంలో మహానిర్యాణాన్ని సాగించే ముందు శ్రీకృష్ణుడు కలియుగ భక్తులకై తన అంశను కలిగిన 4 మూర్తులను విగ్రహ రూపంలో నిలిపాడు. అవే తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుడు, పండరాపురంలోని శ్రీ పాండురంగ విఠలుడు, పూరిలోని శ్రీ జగన్నాథుడు, ఉడిపిలోని శ్రీకృష్ణుడు. ఈ కృష్ణ రూపాలలో తిరుమల శ్రీనివాసుడు కాంచన బ్రహ్మగాను, పండరాపుర విఠలుడు జ్ఞానబ్రహ్మగాను ప్రసిద్ధులైతే ఉడిపి శ్రీకృష్ణుడు అన్నబ్రహ్మగా ఖ్యాతి పొందాడు. ఇందుకు సాక్షిగా ఉడిపి ఈ క్షేత్రంలో నిత్య అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు వేలాదిగా భక్తులు ఉదయం రాత్రి వేళల్లో శ్రీకృష్ణ ప్రసాదాన్ని ఇక్కడ ఆనందంగా స్వీకరిస్తూ ఉంటారు. అష్టమఠాల వారు ఇందుకే ప్రత్యేకమైన ఏర్పాట్లను చేసి నిత్యం పర్యవేక్షిస్తూ ఉంటారు. అలాగే గోవృందావనగం గోకులాధిపం అని ఆదిత్య పురాణం కీర్తించినట్లుగా శ్రీకృష్ణునికి ఇష్టమైనది గోసేవ. కృష్ణక్షేత్రమైన ఉడిపిలో గోశాలలు ఉన్నాయి. ఎన్నో రకాల జాతులకు చెందిన గోవులు, వృషభాలను ఇక్కడ చూడొచ్చు. ఈ గోవులకు ప్రతి నిత్యం పర్యాయ పూజ నిర్వహించే మఠాధిపతి పూజలను నిర్వహిస్తారు. భక్తులు కూడా గోపూజను జరిపే అవకాశం ఉంది. ఆ తర్వాత వ్యాసరాజ తీర్థులు, వాదిరాజ తీర్థులు, పురంధరదాసు, కనకదాసు, విజయదాసు వంటి ఎందరో కర్ణాటక వాగ్గేయకారులు ఉడుపి కృష్ణ వైభవాన్ని, మహాత్యాన్ని కన్నడ, సంస్కృత భాషల్లో కీర్తించారు. ముద్దు కృష్ణన దర్శన ఆనంద ఆనంద అంటూ పరవశించారు. వందలాది సంవత్సరాలుగా ఆధ్యాత్మిక, ధార్మిక, సాహిత్య కేంద్ర బిందువై అలరారుతున్న ఉడిపి క్షేత్రం తప్పక దర్శించవలసిన పుణ్యస్థలం. ఇక్కడ వెలిసిన బాలకృష్ణుని దర్శనం వల్ల మానసిక క్లేశాలు తొలగిపోతాయి, సంతానాభివృద్ధి కలుగుతుంది, మనఃకారకుడైన చంద్రుని విశేష అనుగ్రహం లభిస్తుంది, జ్ఞాన ముక్తి వైరాగ్యాలు లభిస్తాయి.
ఇకపోతే ఉడిపి శ్రీకృష్ణ మఠానికి అనుసంధానంగా అష్టమఠాలు, కృష్ణ మఠాలు ఉన్నాయి. ఈ 8 మఠాలు ఉడిపి రథవీధిలో శ్రీకృష్ణ దేవాలయానికి చుట్టూ ఉంటాయి. అవి పుత్తగే, పెజావర, పలిమారు, అదమారు, సోదెమఠ, సీరూరు, కాణియూరు, కృష్ణపుర. ఆ తర్వాత ఇంకా దగ్గరలో ఉన్నటువంటి మరికొన్ని ముఖ్య ప్రదేశాలు ఏంటంటే కొల్లూరు మూకాంబిక దేవాలయం, మరవంతే బీచి, మల్పేరేవు, కాపు దీపస్తంభం అంటే కాపు లైట్ హౌస్, కార్కళలోని గోమటేశ్వరుడు, వేణూరులోని గోమటేశ్వరుడు, అత్తలూరులో సెయింట్ లారెన్స్ ఇగర్జీ, సెయింట్ మేరీస్ ద్వీపం, మూడబిదరేలో సావిరకంబద బసది, మణిపాలు, బైందూరు కోసళ్ళి జలపాతం. ఇవన్నీ కూడా అక్కడ ఆ చుట్టుపక్కల దర్శించవలసినటువంటి ముఖ్య ప్రదేశాలు. కనుక ముకుంద అనుగ్రహం సందర్భంగా మీ అందరికీ ఉడిపి శ్రీకృష్ణుని అనుగ్రహం లభించాలని, శీఘ్రమే స్వామి దర్శనం కలగాలని మనసారా ప్రార్థిస్తూ స్వస్తి.